హాయ్ అండి, నమస్తే. Welcome to Junnu vlogs. చేప ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. నా వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. ముందుగా చేపలు క్లీన్ చేసుకోవాలి. చేపలు క్లీన్ చేయడానికి గల్లుప్పు, కొద్దిగా పసుపు, నిమ్మకాయ రసం వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఒకటికి నాలుగు సార్లు వాటర్తో కడగాలి. చిన్న చిన్న ముక్కలు కర్రీ చేసుకోవడానికి, పెద్ద చేప ఫ్రైకి. ఇలా క్లీన్ చేసిన తర్వాత వేరే ఒక బౌల్లో తీసుకోవాలి. చివరిసారిగా నిమ్మకాయతో కడుగుతే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఈ చేప వచ్చేసి చాలా పెద్దగా ఉంది, దానికైతే రెండు చేసుకుంటున్నాం. ఈ చేపని మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా చేప కటింగ్ అయిపోయింది, ఇలా ఉండాలి. చేప ఫ్రై చేసుకోవడానికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దామా? అల్లం paste two spoon, two spoon కారం, అర స్పూన్ పసుపు, two spoon salt, masala two spoon, one spoon garam masala, సగం నిమ్మకాయ రసం. ఇవి వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే అన్ని కలపాలి. ఇలా కలిపిన తర్వాత ముక్కకి పట్టించాలి. వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే ముక్కకి పట్టించాలి. కొద్దిగా ఆయిల్ పోసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అదే మాదిరిగా ముక్కలకి పట్టించాలి. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా ఇవన్నీ కలిపిన తర్వాత ఒక అర్ధగంట సేపు రెస్టునివ్వాలి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. ప్యాన్ పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఈ ముక్కలు అనేవి ఆ రెండు ముక్కలు అయితే నేను వేసుకున్నాను. మంట వచ్చేసి సిమ్ములో ఉండాలి, లేదంటే మాడిపోతుంది, ఉడకదు. మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టడం వల్ల లోపల చక్కగా ఉడుకుతుంది. లోపల వైపు చక్కగా ఉడుకుతుంది, నీసు వాసన కూడా రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మంచిగా ఉడుకుతుంది. ఇలా ఒక నాలుగైదు సార్లు తిప్పుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి.
చేపల ఫ్రై రెడీ. వేరే ఒక ప్లేట్లో తీసేయాలి. ఇలా రెండు ముక్కలు కూడా వేరే ఒక ప్లేట్లో తీసిన తర్వాత నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది, సూపర్గా ఉంది అసలు, చాలా బాగుంది. మా వాళ్ళు తిని కూడా చాలా బాగుంది అన్నారు. ఈ చేప ఫ్రై మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.